వానాకాలం వచ్చిందంటే చాలు గోదావరి జిల్లాలో సరికొత్త సందడి మొదలవుతోంది. పులస చేపల కోసం వేట మొదలవుతోంది. ఒక్క చేప అయినా వలలో పడితే ఇక పండగే. వేల రూపాయల ధర పలికే ఈ చేపకు ఇంత భారీ ధర పలకటానికి కారణం దాని రుచే. గోదావరికి ఎదురు ఈదుతూ వచ్చే ఈ చేపను జీవితంలో ఒక్కసారైనా తినాలి అనుకుని వారుండరు. పుస్తలు అమ్మి అయినా పులస తినాలి అన్న సామెత ఎలాగో ఉంది. తాజాగా గోదావరికి ఎర్ర నీరు వస్తుండటంతో ఓ జలారి వలలో పులస చిక్కింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని విశిష్ట గోదావరి మకిలీపురం మండలం రామరాజులంక జాలర్ల వలలో దాదాపు కేజీన్నర బరువున్న పులస చేప పడింది. ఆ వెంటనే దానిని మాజీ సర్పంచ్ శ్రీను 24,000కు కొనుగోలు చేసి తీసుకువెళ్లారు. పులస చేప మజాకా.
బాగుంది చేప, బాగానే ఉంది మరి. మేము చేపలు 3 వేలు ఇస్తారులే.
23.
ఇంక బేరం ఆడదు కదా, కవర్లు పెట్టు.
ఇంకా ఇక్కడ
22,000 అడిగాను నేను. చెప్పండి రా ఫైనల్.
ఫైనల్ ఇయర్ ఏంది ఎలా తెస్తుందా?
మరి శ్రీని గారికి ఎవరికో కాదు.
ఎలా ఉంది?
సర్లే 23 వేలు ఇస్తారులే.
23.
ఇంక బేరం ఆడదు కదా, కవర్లు పెట్టు.
ఇంకా ఇక్కడ కాదు.
24 వేలు ఇస్తారులే. ఇంకా మాట్లాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.